గత ప్రభుత్వ పాలకులు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు కనుక ఇలా అలాగే ప్రత్యేకించి రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి నా సినిమాల నుంచి వచ్చినవాడిని సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి నిజ జీవితంలో నమ్మి మోసపోకండి కాలు కాలు మాలే మక్కిలు ఇరకుండా కింద కూర్చోపెడతాం జాగ్రత్త పిచ్చి వేషలు వేయకండి ఎవరు కూడా ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి శాంతి భద్రతలను ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించాం మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు సరదాగా లేం మేము ఇక్కడ చాలా దెబ్బలు తిని వచ్చాం ఇక్కడ దాకా చాలా దెబ్బలు తిని వచ్చాం ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉన్నా కానీ రక్షణ లేని పరిస్థితుల్లో ఉండేది రోడ్ల మీదకి లాక్కొచ్చి మహిళలు కూడా చేయాలి వీళ్ళు జైల్లో పెట్టిన వ్యక్తులు అవన్నీ తట్టుకొని నిలబడ్డామంటే ఇంకా మేము సంస్కారంగా ఉండాలి విత్ ద కాన్స్టిట్యూషనల్ గైడ్ లైన్స్ విత్ ఇన్ ద ఫ్రేమ్ వర్క్ ఆఫ్ లా ఉండాలి కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం అనవసరంగా రెచ్చగొట్టకండి ఇవన్నీ ఇలాంటివి మాట్లాడి నిన్న తమిళనాడు సభలో కూడా చెప్పాను తమిళ అదేంటంటే సాధు మిరండాల్ కాడుకోళ్ళదంటే సజ్జనుడి వస్తే అడివి కూడా ఆపలేదనే అలాగే మాది మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం మెతక ప్రభుత్వం కాదు ఇది సమర్థవంతమైన ప్రభుత్వం అభివృద్ధి చేసే ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదు ఇది పిచ్చి వేషాలు వేసే తొక్కి నారతీస్తాం గుర్తుపెట్టుకోండి ఇది సంస్కారం కాకపోయి ఇది సభకు కరెక్ట్ కాకపోయినా చెప్తున్నాను ఇది ఎందుకంటే మేము చాలా దెబ్బలు తిని వచ్చాం కాబట్టి మళ్ళీ ప్రజల్లో భయాందోళన చేద్దామని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏ మాత్రం ఉపేక్షించాం అధికారులకు కూడా మేము అదే అప్పీల్ చేస్తున్నాం మీరు దయచేసి ఎనీ యాంటీ కాన్స్టిట్యూషనల్ ఎనీ యాంటీ గవర్నమెంట్ ప్లీజ్ కైండ్లీ టేక్ కేర్ అండ్ మేక్ ష్యూర్ యు ఇంప్లిమెంట్ లా మేక్ షూర్ ఇట్ షుడ్ బి విత్ ఇన్ ద లీగల్ ఫ్రేమ్వర్క్ గత ప్రభుత్వ పాలకులు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ప్రతిపక్షంలో కూడా వారికి అంత బలం లేకపోయినప్పటికీ కూడా వారి రౌడిజం కానీ వారి అసాంఘిక విధానాలు కానీ వారి ఎనార్కిస్ట్ అప్రోచ్ కానీ ఏమాత్రం మారలేదు ఇది ఇది చాలా ప్రతి ఒక్కరికి కూడా చాలా లోపలగా తరిచి చూడాల్సిన అంశం ఇది వారికి ఎవ్వరికీ కూడా ప్రజాస్వామ్య విధానాల మీద ఏమాత్రం గౌరవం లేదు పోలీస్ అధికారులు తప్పు వాళ్ళు తప్పులు చేసే పోలీసు అధికారులు వాళ్ళని అరెస్ట్ చేసి నిలువరిస్తే మటుకు మేం వెంటాడుతాం మేము విల్ విల్ హంచ్ యు నో మ్యాటర్ వేర్ యు మీరు ఎక్కడ విదేశాల్లో ఉన్నా వెంటాడుతామనే ఈ స్టేట్మెంట్స్ చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంది ఇది వారికి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఇది ఈ గవర్నమెంట్ ఎన్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఇలాంటి అసాంఘిక చర్యల్ని ఏమాత్రం సహించం ముఖ్యంగా ఆడపిల్లల భద్రత ఈ రాష్ట్రానికి చాలా కీలకమైంది వీటికి సం ఆడపిల్లల భద్రత సంబంధించ సంబంధించిన కానీ ఎనర్కి అప్రోచ్ ఎనార్కిస్ట్ అప్రోచ్ కానీ రాష్ట్రంలో ఉంటే ఏమాత్రం సహించే విధానం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు అనేది మీ అందరికీ చాలా ప్రత్యేకంగా మేము తెలియజేస్తున్నాం వారికి కూడా బెదిరించే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం గొంతుకులు కోస్తాం కుత్తుకలు కోస్తాం ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళం ఎవరూ లేము ఇక్కడ అలాంటివన్నీ చూసే మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం ఇలాంటి పిచ్చి బెదిరింపులు కానీ పనికి మాలిన బెదిరింపులు కానీ దయచేసి చేయగలండి తాటాక చప్పులకి ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు ఇంకా సంస్కారం ఉంది కాబట్టి మాట మీద గౌరవం ఉంది కాబట్టి ఇంకా చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం ముఖ్యంగా అధికార యంత్రాంగం అందరికీ రైట్ ఫ్రమ్ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ టు ద స్టేట్ లెవెల్ మై అప్పీల్ టు ఆల్ ద అఫీషియల్స్ మేక్ షూర్ యూ గివ్ అస్ ఇంప్లిమెంట్ ద గుడ్ గవర్నెన్స్ ముఖ్యంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించి మటుకు కరప్షన్ లేని విధానాలతోటి ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం అలాగే ఏ విధమైన ఇబ్బందులు కలిగించినా చాలామందికి ఒక ఆలోచన ఉండొచ్చు మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏం వద్దు నా ప్రభుత్వం రాదు రావట్లేదు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఐ వాంట్ టు గివ్ యూ కాన్ఫిడెన్స్ ఐ వాంట్ టు ఎంపవర్ యు ఎందుకంటే మేమందరం ఇంక సహించడానికి సిద్ధంగా లేమి ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం పదిహేను తక్కువలో తక్కువ మేము మాట్లాడుకునే పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఉండాలి ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి వికసిత్ భారత్లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను ఎవ్వరం కూడా లేవు అలాగే ఇది జయ భారత్ ధన్యవాదాలు సార్ టెక్నాలజీని అందిపుచ్చుకోవటంలో దాన్ని ప్రజాసేవకు అనుసంధానం చేయటంలో సిద్ధాస్తులు ఎప్పటికీ ముందుంటారు మన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యలు ఇప్పుడు వారి సందేశం కూడాను పవర్ పాయింట్ ప్రజ ప్రెజెంటేషన్ ద్వారా మనతో మాట్లాడడానికి సిద్ధమవుతున్నారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వీక్షిద్దాం వారి దురదృష్టి వారి పాలనా పరిపక్వత ఏమిటో గౌరవనీయులు మిత్రులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారు గౌరవనీలు నారా లోకేష్ హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్ జనరల్ సెక్రటరీ తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవనీయులు చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు ఈ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా గౌరవ శాసన మండలి సభ్యులు రాజ్యసభ సభ్యులు